వరంగల్ జిల్లా మార్కెట్కు వచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నట్లు వర్ధన్నపేట ఎమ్మెల్యే అరూరి రమేష్ తెలిపారు. తాత్కాలికంగా ఏర్పాటు చేయనున్న పోలీస్ స్టేషన్ భవనాన్ని Warangal C P Tarun Joshi, market chairperson Bhagyalakshmi కుమారస్వామితో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు.
జరిగింది, జీవో రావడం జరిగింది. మరి ఏసియాలోనే అతిపెద్ద మార్కెట్ అయిన ఈ ఏనుమాముల మార్కెట్కు వచ్చే రై రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎలాంటి ఇబ్బంది ఉండకుండా విస్తీర్ణమైన ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ప్రజల సౌకర్యార్థం ఈ నూతన పోలీస్ స్టేషన్ను తీసుకురావడం జరిగింది. మరి ప్రజలకు అన్ని విధాలుగా బాధ్యత, భద్రత కల్పించే మరి పోలీసులకు మరి నూతన పోలీస్ స్టేషన్ నిర్మాణం జరిగే వరకు మరి మార్కెట్ ప్రాంగణంలో ఇక్కడ టెంపరరీ పోలీస్ స్టేషన్ ప్రారంభం చేయడం జరుగుతుంది. మరి ఆ స్థల పరిశీలన మరి బిల్డింగ్ పరిశీలనకు గౌరవ సిపి గారు మరి జోషి గారు రావడం మరి చూడడం జరిగింది. అతి త్వరలో మరి అధికారులతో మాట్లాడి వెంటనే మరి మంత్రి గారి చేతుల మీదుగా ఈ నూతన పోలీస్ స్టేషన్ ప్రారంభం చేయడం జరుగుతుందని తెలియజేస్తుంది.